తొలి తెలుగు సాంకేతిక పత్రిక కంప్యూటర్ విజ్ఞానానికి స్వాగతం, సుస్వాగతం.
బ్యాంకింగ్ రంగంలోకి ఏటీబీ, క్రెడిట్, డెబిట్ కార్డులు రంగప్రవేశం చేశాక ఆర్థిక లావాదేవీల సరళి మారిపోయింది. బ్యాంకుల్లో వేచి చూసే బదులు ఏటీఎం కార్డు ద్వారా 2 నిమిషాల్లో డబ్బు డ్రా చేస్తున్నారు. ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు వచ్చాక వీటి వేగం మరింత వృద్ధి చెందింది. మన ప్రధాని తీసుకున్న నోట్ల రద్దు తదనంతర పరిణామాలలో ఈ కార్డుల వాడకం గణనీయంగా పెరిగింది. దీంతో పాటే మోసాలు కూడా పెరిగాయి. సైబర్ క్రిమినల్స్ అనేక మార్గాల ద్వారా మన ఏటీఎం కార్డుల వివరాలతో మన అకౌంట్లలోని డబ్బును మాయం చేస్తున్నారు. అలాంటి మార్గాల గురించి ఈ ఆర్టికల్లో తెలుసుకుందాం. తద్వారా ఏటీఎం కార్డుల ద్వారా జరిగే మోసాల నుండి బయటపడే ప్రయత్నం చేద్దాం. అప్రమత్తంగా ఉందాం. స్కిమ్మింగ్. ఏటీఎం కార్డుల ద్వారా సులభంగా డబ్బు కొట్టేసే మార్గాల్లో ఇది ప్రముఖమైంది. ఏటీఎం మెషిన్లో ఒక నకిలీ రీడర్ను ఉంచుతారు. మనం డబ్బు డ్రా చేసుకోవడానికి కార్డును అందులో పెట్టగానే మన డెబిట్ కార్డుపై ఉన్న మ్యాగ్నెటిక్ స్ట్రిప్ ద్వారా మన అకౌంటుకు సంబంధించిన వివరాలన్నీ సేకరించి వాటిని స్టోర్ చేస్తుంది. తర్వాత హ్యాకర్లు ఈ సమాచారాన్ని ఉపయోగించి మన అకౌంట్లలో ఉన్న డబ్బును మాయం చేస్తారు. నకిలీ కీబోర్డులు. ఏటీఎం మెషిన్లో ఉండే కీబోర్డుపై మరొక నకిలీ కీప్యాడ్ను పెడతారు. ఇది పిన్ ఇన్పుట్ను రికార్డ్ చేస్తుంది. తద్వారా మన అకౌంట్లోని డబ్బును మాయం చేస్తారు. ఇలా నకిలీ కీబోర్డు ద్వారా డెబిట్ కార్డుల పిన్ను క్యాప్చర్ చేయడాన్ని పిన్ ప్యాడ్ ఓవర్లే అంటారు. రహస్య కెమెరాలు. ఏటీఎం మెషిన్ దగ్గర చిన్న చిన్న రహస్య కెమెరాలు అమరుస్తారు. ఇవి మన కార్డు పిన్ నంబర్ను రీడ్ చేసేలా పెడతారు. ఇవి చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి కీబోర్డు దగ్గర అమరుస్తారు. Card trapping. ఒక్కోసారి మన కార్డును ఏటీఎం మెషిన్లో ఉంచినప్పుడు అది అందులో ఉండిపోయి వెంటనే రాదు, కాసేపటి తర్వాత వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో కూడా మన అకౌంట్ల నుండి డబ్బు మాయం చేసే అవకాశం ఉంది. ఫార్మింగ్. ఈ పద్ధతిలో ఒరిజినల్ వెబ్సైట్ను పోలిన ఒక నకిలీ వెబ్సైట్ ద్వారా ట్రాన్సాక్షన్ జరిగేట్లు చూస్తారు. ఆ నకిలీ వెబ్సైట్లో మీ డెబిట్, credit card ద్వారా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు ఆ వివరాలను స్టోర్ చేసి తర్వాత మీ అకౌంట్ నుండి డబ్బులు కొట్టేస్తారు. Stroke logging. Net banking ప్రక్రియలో ఎక్కువగా ఈ తరహా మోసాలు జరుగుతాయి. యూజర్లు నెట్ బ్యాంకింగ్ ద్వారా ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు అనుకోకుండా ఒక సాఫ్ట్వేర్ను డౌన్లోడ్ చేసుకునే విధంగా హ్యాకర్లు చేస్తారు. ఆ సాఫ్ట్వేర్ను డౌన్లోడ్ చేసుకున్నారు అంటే మీ పాస్వర్డ్లు, credit card మరియు నెట్ బ్యాంకింగ్ వివరాలను తస్కరించి మీ అకౌంట్లోని డబ్బును మాయం చేస్తారు. False front.
ఏటీఎం మెషీన్ల మీద నకిలీ ఫ్రంట్లను హ్యాకర్లు ఇన్స్టాల్ చేస్తారు. వీటిని మనం గుర్తించలేం. ఇవి యూజర్ల డేటాను కొట్టేస్తాయి. అందుకే మామూలు ఫ్రంట్ కంటే కొంచెం ఎక్కువ సైజులో ఫ్రంట్ ఉంటే దాన్ని వాడకండి. Public wifi. Smart ఫోన్తో ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు చేస్తున్నారా? అయితే ఎప్పుడూ కూడా దీనికోసం పబ్లిక్ వైఫైని ఉపయోగించకండి. మీరు హ్యాకర్ల ఉచ్చులో పడ్డానికి ఇందులో ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మాల్వేర్. ఏటీఎంల దగ్గర, బ్యాంక్ సర్వర్ల దగ్గర కంప్యూటర్ సిస్టమ్ను డ్యామేజ్ చేసి తద్వారా మీ రహస్య డేటాను సైబర్ నేరగాళ్లకు అందించే సాఫ్ట్వేర్ ఇది. ఫిషింగ్. మీ మెయిల్కి ఒక మెయిల్ వస్తుంది. చూడ్డానికి ఇది ప్రభుత్వ ఏజెన్సీ నుండి వచ్చిన మెయిల్ లాగా అనిపిస్తుంది. దాన్ని ఓపెన్ చేస్తే అందులో ఒక లింక్ ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే అది మరొక వెబ్సైట్కు తీసుకువెళుతుంది. ఈ వెబ్సైట్ ఎంచక్కా మీ వివరాలన్నీ సేకరించి చేయాల్సిందంతా చేసేస్తుంది. విషింగ్. ఇది కూడా ఫిషింగ్ లాంటిది. అయితే ఇక్కడ ఈమెయిల్కు బదులు మీ ఫోన్ నంబర్ వాడతారు. హ్యాకర్లు మీకు ఫోన్ ద్వారా గానీ, ఎస్ఎంఎస్ ద్వారా గానీ మీ పిన్ వివరాలు చెప్పవలసిందిగా అడుగుతారు. చెప్పారంటే ఇక అంతే. SIM swipe fraud. నేరగాళ్లు ఒక నకిలీ ఐడెంటిటీ ప్రూఫ్ తయారు చేసుకుని మీ మొబైల్ ఆపరేటర్ను కాంటాక్ట్ చేసి మీ పేరు మీద డూప్లికేట్ సిమ్ కార్డు పొందుతారు. తర్వాత మీ ఆపరేటర్ ఒరిజినల్ సిమ్ను డియాక్టివేట్ చేస్తారు. తర్వాత హ్యాకర్లు కొత్త సిమ్ ద్వారా ఓటీపీని జనరేట్ చేసి మీ అకౌంట్లో ఉన్న డబ్బును మాయం చేస్తారు. ఇలాంటి మోసం గురించి మన వెబ్సైట్లో సవివరంగా ఒక ఆర్టికల్లో ఇంతకు ముందు ఇచ్చాం. యాప్లు. మీ స్మార్ట్ ఫోన్లో ఇన్స్టాల్ చేసే ఏ యాప్ అయినా గూగుల్ ప్లే మరియు యాపిల్ యాప్ స్టోర్ల నుండి మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. మరే ఇతర సోర్స్ నుండి యాప్ను డౌన్లోడ్ చేసుకున్నా మీ డేటాకు గ్యారంటీ లేదు. కార్డులు పోయినప్పుడు మన డెబిట్, credit card పొరపాటున పోగొట్టుకుంటే వెంటనే వాటిని డియాక్టివేట్ చేయించుకోవాలి. అవి ఎవరైనా హ్యాకర్ల చేతిలో పడ్డాయంటే వాటిని ఉపయోగించి అకౌంట్ వివరాలు కనుక్కునే ప్రయత్నం చేస్తారు. డాక్యుమెంట్ల ద్వారా హ్యాకర్లు మన డాక్యుమెంట్లను అప్లికేషన్ ఫామ్ల నుండి కానీ లేదా మనం ఎక్కడైనా పోగొట్టుకున్నప్పుడు కానీ తస్కరిస్తారు. వీటిని ఉపయోగించి కొత్త కార్డులను తయారు చేసి డబ్బు కాజేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Computer Vignanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.